ప్రశస్తమైన నామం పేరిట వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. అనుదిన వాగ్దానం ద్వారా మనల్ని బలపరుస్తున్న దేవునికి స్తోత్రాలు. ప్రతిరోజు అందించబడే ఈ అనుదిన వాగ్దానంతో ఏకీభవించడం మీకు ఆశీర్వాదకరంగాను ఆత్మీయంగా బలాభివృద్ధిని అందించేదిగా ఉందని నమ్ముతున్నాను. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? జ్యోతియు నీవే, నా నీతియు నీవే, జ్యోతియు నీవే, నా నీతియు నీవే, ఆదియు నీవే, నా అంతము నీవే, ఆదియు నీవే, నా అంతము నీవే, ఎల్లవేళలందు కష్టకాలమందు వల్లభుండాయసు స్తుతింతున్, ఎల్లనూ నీవే నాకెల్లడల వల్లపడదే వివరింప, ఎల్లనూ నీవే నాకెల్లడల వల్లపడదే వివరింప. హల్లెలూయా. ఈ పాటలో భక్తుడు అంటున్నాడు, జ్యోతివి నీతివి ఆదియు అంతము అన్నీ దేవుడై ఉన్నాడు. ఎల్లవేళలా ప్రతి సమయంలోనూ కష్టకాలమందు ప్రభువును స్తుతించాలి. ప్రభువు స్తుతికి పాత్రుడై ఉన్నాడు. ఆయనకున్న కీర్తిని, ఆయనకున్న బలాన్ని, జ్ఞానాన్ని, నిత్యత్వాన్ని, జీవాన్ని వర్ణించుట ఎవరి తరము కాదు అంటూ ప్రభువుని స్తుతిస్తున్నాడు. ఈరోజంతా ఈ కీర్తన ద్వారా దేవుణ్ణి స్తుతించండి. నేటి వాగ్దానం కీర్తనల గ్రంథం నలభై ఆరో అధ్యాయం మూడో వచనం. వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను మనము భయపడము. భయం అనేది చాలా మంది జీవితాల్లో కొన్ని పరిస్థితుల వల్ల వారి జీవితాల్లో ఒక భాగంగా, శరీరంలో ఒక అవయవంలా నిరంతరం భయంతోనే బ్రతుకు అయిపోయి ఉంటుంది. భయం లేకుండా బ్రతకలేని వారైపోతారు. భయం అనేక రకాలుగా ప్రభావం చూపిస్తూ కీడు మార్గం వైపు, అపవాది త్రోవల వైపు మనల్ని నడిపిస్తుంది. అయితే మన జీవితాల్లో భయానికి దూరంగా ఎప్పుడు ఉండగలమో తెలుసా? ప్రభువుని ఆశ్రయించినప్పుడు, ప్రభువుని విశ్వసించినప్పుడు. బైబిల్లో మూడు వందల అరవై ఐదు సార్లు భయపడొద్దు అనే మాట రాయబడింది. అంటే ప్రతిరోజు, సంవత్సరంలో ప్రతిరోజు దేవుడు మనల్ని భయపడొద్దు అని బలపరుస్తున్నాడు, హెచ్చరిస్తున్నాడు. ఎందుకు భయపడొద్దని దేవుడు చెప్తున్నాడంటే ఆయన మనకు తోడై ఉన్నాడు గనుక.
సహాయం చేసేవాడై ఉన్నాడు గనక. చాలా రకాల భయాలు మనుషులకు ఉంటాయి. సృష్టిని చూసి కూడా కొంతమంది భయపడతారు. గాలంటే భయం, నీళ్ళంటే భయం, సముద్రం అంటే భయం, దురాత్మలంటే భయం, భవిష్యత్ అంటే భయం. నిజానికి మనిషి భయపడాల్సింది వాటికి భయపడడం లేదు, కానీ వ్యర్థమైన వాటిని చూసి భయపడుతున్నాడు. భూమి యందు పరమందు సర్వాధికారం కలిగిన దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఈ లోకంలో దేనికి భయపడము. భూమి మారిపోయినా, జలములు ఘోషించినా, నురుగు కట్టిన, పర్వతాలు తొలగిపోయినా మనము భయపడము. ఎందుకంటే దేవుడు మనల్ని కాపాడువాడు, పరిస్థితులను మనకు అనుకూలంగా చక్కపరచువాడు. ఈరోజు ఎవరికి భయపడుతున్నప్పటికీ దేవుణ్ణి నీవు నమ్మగలిగితే, ఆయన మీద విశ్వాసం ఉంచగలిగితే, ఆయనకు ప్రార్థిస్తూ, ఆయన మీద ఆధారపడుతూ, ఆయన మాటలను ధ్యానిస్తూ పాపాన్ని విడిచి బ్రతకగలిగితే ఈరోజు నీకున్న ప్రతికూలతలు, నీ పరిస్థితులు అనానుకూలంగా ఉన్నప్పటికీ నీ ప్రభువు నీతో ఉన్నాడని విశ్వసించినప్పుడు జలములు కది జలములు ఘోషించిన, పర్వతములు కదిలిన, జలములపై పర్వతాలపై అధికారం కలిగిన దేవుడు నీతో ఉన్నాడు కాబట్టి నీవు భయపడనవసరం లేదని వాగ్దానం సెలవిస్తుంది. శిష్యులు సముద్రంలో తుఫాను చూసి భయపడినప్పుడు ప్రభువు నీటిని తుఫాన్ని గద్దించి నిమ్మలం చేశారు. సర్వాధికారం అయిన సర్వాధికారి అయిన ప్రభువు నీ బ్రతుకులో ప్రతి అలజడిని నిమ్మలపరచగలడు. పర్వతాలు కదిలినా నీవు భయపడవని ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. ఈ రోజంతా ఈ వాగ్దానం ఆధారంగా ప్రార్థించండి. ప్రార్థన. నమ్మకం గల మా తండ్రి, మాతో మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రాలు. మా ప్రియులను ఈ దినమంతా ఈ మాటల ద్వారా బలపరచండి. భయపడకుము అని సెలవిచ్చిన రీతిగా నీవు మాతో ఉన్నావని, సర్వముపై అధికారం కలిగిన దేవుడు మాకుండగా భయము విడిచిపెట్టే బ్రతుకులు మాకు దయచేయమని అడుగుచు మా ప్రియులను ఈ దినమంతా ఈ వాగ్దానం ఆధారంగా బలపరచమని అడుగుచు యేసుక్రీస్తు వారి నామంలో అడుగుచున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.